Welcome to Spot News. నేను మీ తేజ. అజిత్ దోవల్ ఈ వ్యక్తి గురించి మీ అందరికీ బాగా తెలుసు. మన నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీలో ఇతను చాలా తెలివైన వ్యక్తి. ఇతని తెలివితేటలతో చాలా మంది టెర్రరిస్టుల్ని హతమార్చారు. మయన్మార్ లాంటి ప్రదేశంలో దాదాపు నలభై మంది టెర్రరిస్టుల్ని హతమార్చడంలో ఇతను చాలా కీలక పాత్ర పోషించారని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి వ్యక్తి గురించి ఇప్పుడు ఒక పుకారు బయటకు వచ్చింది. ఒక వివాదంలో చిక్కుకున్నారని, గతంలో రెండు వేల పద్నాలుగు టైంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని అంటూ కూడా కొన్ని పోస్టులు పెడతా ఉన్నారు. అయితే ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. దాదాపు ఇరవై మంది చనిపోయారు ఆ బాంబ్ బ్లాస్ట్ లో. ఆ బాంబ్ బ్లాస్ట్ చేసింది ఎవరు ఏంటనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుసు. ఒక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఆ బ్లాస్ట్ కి పాల్పడిన విషయం అందరికీ తెలిసిందే. దాని తర్వాత ఈ ఎక్స్ అకౌంట్ కావచ్చు, లేకపోతే ఇతర సోషల్ మీడియా అకౌంట్స్ లో కావచ్చు, ముస్లిమ్స్ పైన విద్వేషపూరిత వీడియోలన్నీ కూడా చాలా మంది చేశారు, మాటలు అన్నారు. అయితే వాటన్నిటిని కూడా ఖండించడానికి కొంతమంది ఏం చేశారంటే, గతంలో అజిత్ దోవల్ గారు మాట్లాడిన ఏదైతే వీడియో క్లిప్ ఉందో two thousand fourteen March Australia అలాగే ఇండియా ఇన్స్టిట్యూట్ ఒక సదస్సుని ఏర్పాటు చేశారు. ఈ ప్రపంచానికి సవాల్ అవుతున్న ఉగ్రవాదాన్ని ఎలా ఎదుర్కోవాలని ఒక సదస్సు ఏర్పాటు చేసినప్పుడు అజిత్ దోవల్ గారు దాదాపు గంట పదిహేను నిమిషాలు ఆయన స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాదాపు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఫోర్ థౌజండ్ కేసెస్ ఈ ఉగ్రవాద చర్యలకి పాల్పడుతున్న వారు, పట్టుబడ్డవారు, వారిపైన కేసులు నమోదైనవి. అందులో ఎయిటీ పర్సెంట్ హిందువులే ఉన్నారు. పాకిస్తాన్ ఐఎస్ఐకి పనిచేస్తున్న వాళ్ళు హిందూసే ఉన్నారంటూ కూడా ఆయన మాట్లాడారు. దాదాపు ఇరవై శాతం వరకు కూడా ముస్లిమ్స్ లేరు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఒకసారి ఆయన క్లిప్ వినండి, ఒకసారి ఆయన ఏం మాట్లాడారు.
I am not a victim. It is my country. If I am Muslim, so what? I will defend it as much as this thing. In eighteen fifty-seven, who all won? Who all fought? It was the Muslims who fought as much as the Hindus. And let me tell you one small thing, now that I have been exposed as a man who is this thing, the number of persons that I S I has recruited for intelligence tasks in India, there is an even, there have been more Hindus than Muslims.
So Ajit Doval గారు మాట్లాడిన ఆ మాటలకి ఇప్పుడు ఆ వీడియో క్లిప్ అయితే బయట వైరల్ అవుతుంది. ఎందుకంటే నిజంగా ముస్లిమ్స్ అందరూ కూడా ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదానికి పాల్పడుతున్న వారందరూ కూడా ముస్లిమ్సే. బాగా తెలుసు మనకి. ఇక్కడ మతానికి సంబంధించిన గొడవలు పెట్టి law and order issues create చేసి ఈ పాకిస్తాన్ మన కాశ్మీర్ని ఆక్రమించాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. అది అవ్వదు అనుకోండి. అయితే వాళ్ళ ప్రయత్నాలు మాత్రం ఆగట్లే. కానీ ఇక్కడ కొంతమంది మాత్రం ఈ పాకిస్తాన్కి డబ్బులకి అమ్ముడిపోయి వాళ్ళకి పనిచేస్తున్నారు.
ఈ పాకిస్తాన్ నియమించుకున్న ఐఎస్ఐ గూఢచార వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో నిజంగానే ఎయిటీ పర్సెంట్ హిందూస్ వాళ్ళకి సహకరిస్తున్నారు అనేది ఆయన చెప్పేందుకు ప్రయత్నించారు. కానీ రాను రాను చాలా మారాయి, చాలా మార్పులు వచ్చాయి, చాలా చైతన్యం వచ్చింది. బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతని దాడులు కావచ్చు, ప్రత్యర్థులు దాడులు కావచ్చు, ఎలా ఎదుర్కొన్నాడు, ఇవన్నీ కూడా మనం చూసాం, వింటున్నాం. అయితే కొంతమంది ఆ ఈ ఢిల్లీ బ్లాస్ట్ అయిన తర్వాత కొంతమంది ఎవరైతే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారో వాళ్ళు కూడా, అంటే ప్రతిసారి ఏదైనా ఉగ్రదాడి జరుగుతుంటే దీని వెనకాల వీళ్ళేరా, ఈ ముస్లిమ్స్ వీళ్ళే అటాక్ చేస్తుంటారా అనేది ప్రతిసారి అందరూ కూడా ఇలా అనుకుంటారు. కానీ అదంతా కూడా అబద్ధం. నేను మళ్ళీ చెప్తున్నా, ఉగ్రవాద చర్యలకి పాల్పడుతున్నవారు ముస్లిమ్సే, కానీ ముస్లిమ్స్ అందరూ కూడా ఉగ్రవాదులు కాదు. ఇక్కడ మతానికి సంబంధించి గొడవలు సృష్టించి కాశ్మీర్ని ఆక్రమించుకోవాలనే ప్రయత్నం పాకిస్తాన్ చేస్తున్న ప్రయత్నం అది. దాన్ని దాన్ని ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మన భారతదేశ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. వాళ్ళు దాడులు చేస్తున్నా తట్టుకుంటుంది, తిరిగి దాడులు చేస్తుంది. నిజంగా ఇప్పుడు ఈ అజిత్ దోవల్ గారు చేసిన వ్యాఖ్యల్ని ఫ్యాక్ట్ చెక్ ఆల్టోస్ న్యూస్ వాళ్ళు కూడా చెక్ చేసే ప్రయత్నం చేశారు. అయితే నిజంగానే ఆ మాటలు మాట్లాడింది ఆయనే. నిజంగానే అప్పటి వరకు పాకిస్తాన్ నియమించుకున్న ఐఎస్ఐ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళకి చాలా మంది కూడా సహకరించారు, వర్క్ చేశారు. మన భారతదేశానికి సంబంధించిన సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చేశారు, ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. అయితే అజిత్ దోవల్ గారిని తప్పుపడటం మాత్రం కరెక్ట్ కాదు. గతంలో ఆయన మాట్లాడి ఉండొచ్చు, నిజంగానే చాలా మంది వాళ్ళకి సహకరించారు, అది నిజం. దాని తర్వాత రాను రాను మార్పు వచ్చింది. మన దేశం, మన బట్టి, మన భూమి, మన దేశం కోసం మనందరం కూడా ఒకటవ్వాలి, ఒక తెప్ప పైనకు వచ్చి మనందరం కూడా దాడి చేయాలి అనేది చూపించారు ఆయన. నిజంగా అజిత్ దోవల్ గురించి చెప్పాలంటే ఆ టూ థౌజండ్ ఫిఫ్టీన్ శ్రీలంకకు సంబంధించి అధ్యక్షుడు ఆయన్ని దించే ప్రయత్నంలో అజిత్ దోవల్ గారు చాలా కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే ఆ శ్రీలంక అధ్యక్షుడైన మహిందా రాజపక్ష ఈయన చైనాకి సపోర్ట్ చేస్తున్నాడు. అయితే ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఒక తెప్పపైకి తీసుకొచ్చి ఆ అధ్యక్షుని దింపేందుకు అజిత్ దోవల్ గారు చాలా కృషి చేశారు. అలాగే మరీ ముఖ్యంగా ఆ ఇరాక్ లో దాదాపు నర్సులు అక్కడ మన భారతదేశానికి సంబంధించిన నలభై ఐదు మంది నర్సులు అక్కడ టెర్రరిస్టుల దగ్గర ఇరుకు చిక్కుకుపోయారు. వాళ్ళందరినీ కూడా పూర్తిగా సురక్షితంగా భారతదేశ భారతదేశానికి తీసుకురావడంలో అజిత్ గారు చాలా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవాలి. అలా ఆయన గురించి చెప్పుకుంటా పోతే చాలానే వస్తాయి. ఇప్పుడు కేవలం ఆయన గతంలో మాట్లాడిన ఏదైతే వీడియో క్లిప్ ఉందో దాన్ని మాత్రం కట్ చేసి బయటకు వదిలి అసలు ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్న అందరూ కూడా హిందువులే అంటూ చెప్పేందుకు ప్రయత్నం చేశారు, కానీ అదంతా కూడా అవాస్తవం. అంటే ఉగ్రవాద చర్యలకి పాల్పడడం అంటే ఇన్ఫర్మేషన్ ని ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వడం, అలాగే ఇక్కడ దాడులు చేయడం. కానీ ఇక్కడ దాడులు చే దాడులు చేసేది ఎక్కువగా దాడులు చేసేది ఎవరు ఏంటి అనేది కూడా మీ అందరికీ బాగా తెలుసు. అయితే గతంలో మణిపూర్కి వచ్చి మన జవాన్ని దాదాపు పద్దెనిమిది మందిని చంపేశారు. అయితే దాని తర్వాత మయన్మార్ వెళ్ళి ధైర్యంగా దగ్గరగా నలభై మంది టెర్రరిస్ట్ని అక్కడే హతమార్చారు. మరికొంతమందిని పట్టుకుని మన భారతదేశానికి తీసుకొచ్చారు, జైల్లో పెట్టారు వాళ్ళందరినీ కూడా. ఇలా చెప్పుకుంటా పోతే చాలా చాలా ఉంటాయి. అయితే అజిత్ దోవల్ గురించి ఏదైతే మాట్లాడుతున్నారో, మీడియాలో ఏదైతే సర్క్యులేట్ అవుతుందో అదంతా కూడా అజిత్ దోవల్ దగ్గరికి వెళ్ళింది. అయితే ఆయన ఏమన్నారంటే ఇదంతా కూడా డీప్ ఫేక్ టెక్నాలజీ యూజ్ చేసి ఆ వీడియోని క్రియేట్ చేశారు అంటూ కూడా ఆయన అబద్ధం చెప్పారు. నిజంగా ఆయన మాట్లాడారు. ఎందుకంటే fact check website Alt News ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసే ప్రయత్నం చేశారు. దాదాపు గంట పదిహేను నిమిషాలు ఆయన మాట్లాడిన స్పీచ్ అంతా కూడా బయట తీసి ఇప్పుడు మళ్ళీ దాన్ని పోస్ట్ చేశారు. అయితే గతంలో నిజంగానే చాలా మంది సహకరించారు. అజిత్ దోవల్ గారు ఏం తప్పు మాట్లాడలే, చాలా మంది సహకరించారు కాబట్టి ఆయన ఆ రోజు అలా మాట్లాడారు. కానీ ఇప్పుడు పూర్తిగా మన భారతదేశంలో మన పౌరులకి చైతన్యం తీసుకొచ్చి అసలు ఉగ్రవాదులు అంటే ఎవరు, వారికి ఏం కావాలి, వారు ఏం చేస్తారు అనేది చాలా గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా చాలా మంది అందరూ కూడా చూస్తా ఉన్నారు. అండ్ మీరు కూడా బాగా గుర్తుపెట్టుకోండి, పహల్గామ్ అటాక్ టైంలో నువ్వు హిందువా కాదా అని అడిగి చంపేశారు. దాని తర్వాత కరీమా చెప్పమన్నారు, చెప్పకపోతే కూడా కాల్చి చంపేశారు. దీన్ని బట్టి మీకు అర్థం కావాలి ఉగ్రవాద చర్యలకు ఎక్కువగా పాల్పడుతుంది ఎవరు ఏంటి అనేది. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you so much.